దేశ జనాభాలో ముప్పై శాతం మందికి పైగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. కిడ్నీ ప్రాబ్లం అనేది చాప కింద నీరులా సైలెంట్ గా బాడీని పాడు చేస్తుంది. ఇది తీవ్రతరం అయ్యే వరకు ప్రాబ్లం తెలీదు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ముందుగానే ఎలా కనిపెట్టవచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీ సమస్యలను ప్రారంభ దశలోనే గుర్తించినట్లయితే వెంటనే ఈ వ్యాధికి చాలా సమర్థవంతంగా చికిత్సను అందించవచ్చు. మరి కిడ్నీ వ్యాధి యొక్క ప్రారంభ లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. వెన్నులో లేదా సైడ్ నొప్పి ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో మూత్రపిండాల వ్యాధి వల్ల నొప్పి కారణం కావచ్చు. కిడ్నీలో రాయి ఉందనుకోండి, లోయర్ బ్యాక్ పైన వస్తుంది. అలాగే పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్, వారసత్వ మూత్రపిండాల లోపంతో కూడా సంబంధం కలిగి ఉండవచ్చు. ఇక అలసట మరియు సాధారణంగా బలహీనత ఎరిథ్రోపోయిటిన్ అనే హార్మోను కిడ్నీలు ఉత్పత్తి చేస్తాయి. ఇది ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ సరఫరా చేయడానికి సహాయపడతాయి. కిడ్నీలో ఎరిథ్రోపోయిటిన్ తక్కువగా ఉన్నప్పుడు రెడ్ బ్లడ్ సెల్స్ ను తగ్గిస్తాయి. ఫలితంగా రక్తహీనతకు గురి చేస్తుంది. రక్తంలో ఆక్సిజన్ సరఫరా తగ్గినప్పుడు నీరసం మరియు తీవ్రమైన అలసట వస్తుంది. ఇక శ్వాసలో ఇబ్బందులుంటాయి. కిడ్నీల వ్యాధుల వల్ల ఊపిరితిత్తుల్లో నీరు చేరుటకు కారణమవుతుంది. రక్తహీనత కిడ్నీ వ్యాధులకు ఒక సాధారణ సైడ్ ఎఫెక్ట్. ఈ కారణాల వల్ల మీ శ్వాసలో ఇబ్బందులుండవచ్చు. కిడ్నీలు మన శరీరంలో వ్యర్థాలను మరియు అదనపు నీటిని తొలగిస్తుంది. అలా సమయానికి వాటిని తొలగించలేనప్పుడు ఈ అదనపు నీరు మీ చేతులు, పాదాలకు మరియు ముఖంపై చేరి వాపుకు గురిచేస్తుంది. ఇక మూత్రపిండాల వ్యాధి యొక్క మొదటి లక్షణం మూత్రంలో హెచ్చుతగ్గులు. తరచూ మూత్ర విసర్జనకు వెళ్లాల్సి రావడం లేదా అసలు మూత్ర విసర్జన చేయకుండా ఉండడం. అదేవిధంగా మూత్రం ఎక్కువగా పోవడం లేదా చాలా తక్కువగా పోవడం. అలాగే రాత్రి సమయంలో ఎక్కువసార్లు మూత్ర విసర్జనకు పోవాల్సి రావడం, మూత్రం డార్క్ కలర్లో ఉండడం. మీకు మూత్ర విసర్జనకు వెళ్లాలనిపిస్తుంది కానీ వెళ్ళరు. ఇక మూత్రపిండాలు విఫలం చెందినప్పుడు రక్తంలో యూరియాను పెంచుతుంది. ఈ యూరియా లాలాజలంలోని అమోనియాను విచ్ఛిన్నం చేస్తుంది. దాని కారణంగా చెడు శ్వాసకు కారణమవుతుంటుంది. అలాగే మెటాలిక్ టేస్ట్ను కలిగి ఉంటుంది. ఇక Kidney Failure అయినప్పుడు మీ రక్తంలో వ్యర్థాల ఏర్పాటుకు కారణమవుతుంది. ఇది చర్మం దద్దుర్లకు మరియు దురదకు కారణమవుతుంది. సో ఇలాంటి Symptoms కనిపించినప్పుడు మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. మీ మూత్రపిండాలు డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోండి.
For more details, please subscribe Newsmarg.